రైట్, మొత్తంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన అన్ని రంగాల్లో వైఫల్యం చెందిందని ఎమ్మెల్యే వివేకానంద మాట్లాడిన లైవ్ ఇప్పటి వరకు చూసాం. ఇక కాంగ్రెస్ పార్టీ 22 నెలల పాలనలో ప్రజలకు హామీ ఇచ్చిన పథకాలపై బాకీ బిల్లులు చెల్లించకపోవడం, అభివృద్ధి పనులు నిలిచిపోవడం పట్ల నిరసనగా వరంగల్ తూర్పు మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ బాకీ కార్డు ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టారు. 42వ డివిజన్ నుండి వివిధ పార్టీల నేతలు, కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు.
మేలో ఎన్నికలు ఉంటాయి కావచ్చు. ఈలోపు మనం జాగ్రత్తగా ఇవన్నీ కిందికి తీసుకెళ్ళాలి. మీరు కొద్దిగా అశ్రద్ధ పడద్దు. అదేవిధంగా జనవరి నుంచి నేను కూడా పాదయాత్ర చేస్తా, ఓకేనా? పాదయాత్ర చేయాలనా? పక్కా నేను కూడా చేస్తా. ఈ కాంగ్రెస్ అరాచకాల మీద, కాంగ్రెస్ ఉన్నటువంటి బాకీల మీద, అదేవిధంగా కాంగ్రెస్ చేసే అన్యాయం మీద, స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యురాలు మంత్రి చేసేటువంటి అశ్రద్ధ, అభివృద్ధికి నోర్చుకొని ప్రాంతము కనీసం నీళ్ళ సప్లై కానీ శానిటేషన్ కానీ పట్టించుకొని పరిస్థితులలో ఈ ప్రాంతం మీద ఉక్కుపాదం మోపి మనకు చేసే నష్టం మీద జనవరిలో నా పాదయాత్ర ఉంటుందని కూడా మీ అందరు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ పాదయాత్రలో మీరందరూ కూడా ప్రతి డివిజన్లో తోడుంటారని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. ఈ పాదయాత్ర ఉపయోగపడ్డది నా యొక్క ఎమ్మెల్యే ఎన్నికలో ఇంకేదో ఎన్నికలో కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజల్లో ఎవరు కొట్లాడుతున్నారు, ఎవరి కోసం కొట్లాడుతున్నారో ప్రజలకు తెలియాలి. ఇక పోతే బీసీలు అనే ఏదైతే ఈ బోగర్ కథ ఏదైతే ఉందో ఇవాళ బీజేపీ కాంగ్రెస్ బీసీల యొక్క బిల్ పాస్ కావాలంటే అసెంబ్లీలో బిల్ పాస్ చేసి చట్టం చేసి గవర్నర్ ఆమోదం పొంది రాష్ట్రపతికి వెళ్ళి, రాష్ట్రపతి నుంచి కేంద్ర క్యాబినెట్కి వెళ్ళి, కేంద్ర క్యాబినెట్ నుంచి ఇరు సభలు అంటే లోక్సభ రాజ్యసభ ఇరు సభలకు వెళ్ళి అక్కడ కూడా ఆమోదం పొంది మళ్ళా క్యాబినెట్కి వచ్చి అక్కడ కూడా ఆమోదం పొంది మళ్ళీ రాష్ట్రపతికి వచ్చి 9th షెడ్యూల్లో పెడితే బీసీ బిల్లు వచ్చినట్టు. మరి ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నదా? ఉన్నదా? లేదు. ఉన్న రెండు ప్రభుత్వాలు ఎవరి? కాంగ్రెస్, బీజేపీ. రాష్ట్రానికి వచ్చేసే వరకు బీజేపీలో ఏమేమి మద్దతు తెలుపుతామంటారు. మరి కేంద్రంలో నీదే కదరా భయ్ ఉన్నది. మరి కేంద్రంలో నువ్వే బండి సంజయ్ కానీ ఈటల రాజేందర్ కానీ బీసీలే కదా, మరి తీసుకుపోయి ఈ బిల్ పాస్ చేయించాలి కదా, ఎందుకు చేయించలేరు? మరి వచ్చే శీతాకాల సమావేశమే కదా, చేయించాలి కదా. మరి నేనేమంటున్నా అంటే మసిబూసి మారడికాయ చేసి మోసం చేస్తున్నారు.